శ్రీ ద్వారకా కృష్ణ ఇండస్ట్రీస్ వారి మరో శక్తివంతమైన ఉత్పాదన సేఫ్ క్లీన్. సేఫ్ క్లీన్ మీ ఇంటికి రక్షణ, మీ ఆరోగ్య సంరక్షణ. సేఫ్ క్లీన్ నే వాడండి. అద్భుతమైన ఆయుర్వేద ఉత్పత్తి సేఫ్ క్లీన్. మీ పంచ ప్రాణాలకు పంచ ఆయుధాలుగా ఉపయోగపడే అద్భుతమైన కలయికే సేఫ్ క్లీన్. మీ ఇంటి రక్షణ, మీ ఆరోగ్య సంరక్షణ. ఎటువంటి కెమికల్స్ కలపకుండా ప్రకృతి సహజంగా దొరికేటటువంటి పదార్థాలతో తయారు చేయబడింది సేఫ్ క్లీన్. ఐదు శక్తుల కలయిక ఐదు రకాలుగా ఉపయోగపడుతుంది సేఫ్ క్లీన్. శ్రీ ద్వారకా కృష్ణ ఇండస్ట్రీస్ వారి సేఫ్ క్లీన్ ఫ్లోర్ క్లీనర్ గాను, టాయిలెట్ క్లీనర్ గాను, బాత్రూమ్ క్లీనర్ గాను, బ్యాక్టీరియా కిల్లర్ గాను, రూమ్ ఫ్రెషనర్ గాను ఉపయోగపడుతుంది. ఈ సేఫ్ క్లీన్ సిట్రోనెల్లా, కర్పూర తైలం, క్యాస్టర్ ఆయిల్, ఫినాయిల్, నీలగిరి వంటి ఐదు రకాలతో తయారు చేయబడింది. సిట్రోనెల్లా దోమల నుండి రక్షణకు ఫైలేరియా, మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ దోమలను నిర్మూలిస్తుంది. కర్పూర తైలం బ్యాక్టీరియా కిల్లర్ గా ఉపయోగపడుతుంది. కాస్టర్ ఆయిల్ దోమల గుడ్డును పొదగకుండా నివారిస్తుంది. ఫినాయిల్ క్రిముల నుండి రక్షిస్తుంది మరియు మురికిని తొలగిస్తుంది. నీలగిరి ఆయిల్ ఫ్లూస్ గాలి వ్యాప్తి బ్యాక్టీరియాను నిర్మూలి. ఉపయోగించు విధానం: 100 మిల్లీలీటర్ల సేఫ్ క్లీన్ ను 3 లీటర్ల నీటితో ఉపయోగించాలి. వివరాలకు శ్రీ ద్వారకా కృష్ణ ఇండస్ట్రీస్, సెల్ 7396668889.